వర్షాకాలం మొదలైంది. రుతుపవనాల రాకతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తున్నాయి. చెరువులు, కుంటలు నిండుతున్నాయి. వేసవిలో చెరువులు ఎండిపోవడంతో కొద్దిపాటి నీరు ఉండే పొలాలు, కుంటలను ఆశ్రయించిన చేపలు ఇప్పుడు మళ్లీ చెరువుల్లోకి క్యూ కడుతున్నాయి. ఎడతెరిపిలేని వర్షాలు కురుస్తుండటంతో ఏపీలోని ముమ్మిడివరం మండలం ఠానేలంక గ్రామ చెరువులకు పండుగ వాతావరణం నెలకొంది. చుట్టుపక్కల చేల నుండి, చిన్న చిన్న గుంతల నుండి చేపలు పెద్ద సంఖ్యలో చెరువుల్లోకి వలస వస్తున్నాయి. ఈ చేపల వలస ఒక వింతైన దృశ్యం. ఎప్పుడూ బురదలోనో చిన్న నీటి కుంటల్లోనూ ఉండే ఈ చిన్ని చేపలు వర్షపు నీటి ప్రవాహానికి కొట్టుకుపోయి ఇప్పుడు విశాలమైన చెరువులో స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. ఇది చూస్తుంటే చిన్న చేపకు పెద్ద చెరువు దక్కినట్లుంది అనే సామెత గుర్తుకు రాక మానదు. కొంతమంది గ్రామస్తులు దీన్ని ప్రకృతి సహజమైన ప్రక్రియగా భావిస్తుంటే మరికొందరు మాత్రం సరదాగా కామెంట్లు చేస్తున్నారు. మన ఊరి చేపలకు కూడా హాలిడే మూడ్ వచ్చింది, పొలాల్లో కష్టపడి అలసిపోయి ఇప్పుడు రిలాక్స్ అవ్వటానికి చెరువులకు వెళ్తున్నాయి అంటూ చేపలను చూసి నవ్వుకుంటున్నారు. ఏదేమైనా ఈ చేపలు వరుసగా చెరువుల్లోకి వలస వెళ్తున్న దృశ్యం అందర్నీ ఆకట్టుకుంటోంది. వర్షపు నీటితో నిండిన చెరువులు, వాటిలో స్వేచ్ఛగా తిరుగుతున్న చేపలు, ఈ దృశ్యం నిజంగా కనువిందు చేస్తుంది.